ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
నమస్తే, welcome to Telugu popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సినీ క్రిటిక్ విజ్ఞాన్ గారు. హలో విజ్ఞాన్ గారు.
నమస్తే.
కనీసం నెలలో 4-5 సార్లు మించి మనము అమ్మాయిలపై జరుగుతున్న అఘాయిత్యాలకు సంబంధించి కావచ్చు, లేకపోతే వాళ్ళ వాళ్ళ లైఫ్లో జరుగుతున్న అమానుష సంఘటనల గురించి కావచ్చు, మనం డిస్కస్ చేస్తూనే ఉంటున్నాం కదా. ఎంత కాదు అనుకున్నా ఎక్కడో చోట మనం మాట్లాడుకుంటున్నామంటేనే దాని తీవ్రత స్థాయి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. అంటే రీసెంట్గా బెంగళూరు ఇన్సిడెంట్, ఎంత బాగుంది అమ్మాయి, రైట్? ఒక్కొక్కసారి అనిపిస్తుంది చంపేటప్పుడన్నా ఆ ఇన్నోసెంట్ ఫేస్, ఆ క్యూట్ ఫేస్ వాళ్ళకి జాలి అనిపించలేదు, అట్లీస్ట్ జాలితో అయినా వదిలేస్తే బాగుండేమో అని. ఏం చెప్తారు, ఏం జరిగిందంటారు?
బెంగళూరులోని వలాయి కావల్ ఏరియాలో అపార్ట్మెంట్లో స్థానికులు దుర్వాసన వస్తుంది ఇక్కడ నుంచి అని చెబితే పోలీసులకు కంప్లైంట్ ఇస్తే పోలీసులు వచ్చి డోర్ తీసి తెరవగా చిందరవందరగా పడ్డ అమ్మాయి మగ్గోటు సోకినటువంటి శరీర భాగాలు. తర్వాత వాళ్ళ విచారణలో తెలిసింది ఈ పలానా అమ్మాయి మహాలక్ష్మి, 29 ఏళ్ళ మహాలక్ష్మి అని తెలిసింది. స్థానికులను అడిగారు, ఎవరి అమ్మాయి ఏంటి అంటే, ఏమోనండి ఎప్పుడు ఒక అబ్బాయి అయితే తరచూ వచ్చిపోతూ ఉండేవాడు, అంతకుమించి మాకు పెద్ద డీటెయిల్స్ ఏం తెలియదు, ఒంటరిగా ఉంటుంది. నెక్స్ట్ వాళ్ళ పేరెంట్స్ని కనుక్కుంటే ఓకే మా అమ్మాయి ఇవన్నీ తెలుసు, ఆధార్ కార్డులు అవి ఇవి తీసుకొని నేపాల్లో కనుక్కుంటే అవును మా అమ్మాయి. ఏమైంది అంటే 2019 వరకు మాతోనే ఉంది, నేపాల్ ఇంట్లోనే ఉంది.
నేపాల్ అమ్మాయి.
తర్వాత ఇక్కడే నేపాల్ అబ్బాయి హేమంత్ దాస్ అనే ఆయనకి పెళ్లి చేసాం. బతుకు తెరువు కోసం హైదరాబాద్ వచ్చారు. తర్వాత ఏం జరిగిందో మాకు తెలియదు. అప్పుడప్పుడు ఫోన్లు గట్రా చేస్తూ ఉండేది, బాగానే ఉంది అనుకున్నాం. ఈ మధ్యకాలంలో 4-5 రోజుల నుంచి అయితే ఫోన్లు ఏం లేవు. ఇప్పుడు మేము కూడా అంతగా ఏం చేయలేదు.
కానీ సాధారణంగా తల్లిదండ్రులకి ఇప్పుడు అంతా స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి, ఎవరి దగ్గర నార్మల్ ఫోన్స్ లేవు. సో వీడియో కాల్స్ అంటే రోజు కాకపోయినా అట్లీస్ట్ 2 రోజులకు ఒకసారైనా వీడియో కాల్స్ చేయడం, అంటే పెళ్ళై ఇక్కడికి వచ్చిన తర్వాత భర్త యోగక్షేమ అంటే ఎట్లా ఉన్నారని అడగడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కదా. ఏమీ తెలీదు అనేసరికి
వీళ్ళకి లేదు వీళ్ళకి ఏంటంటే యాక్చువల్గా వీళ్ళు చేసేది హౌస్ కీపింగ్ జాబ్లు, సేల్స్ గర్ల్స్ జాబులు కదా, ఫోన్లు ఎక్కువ వాడనివ్వరు, తీసేసుకుంటారు. అండ్ అట్లా అని చెప్పి మరీ మాట్లాడడమే వీళ్ళు అమ్మో అమ్మో అని మాట్లాడతారు. వీడియో కాల్ హాయ్ అన్నాం అనుకో ఉద్యోగం పోతుంది.
అదేలే,
సో అందుకని చెప్పేసి ఇంట్లో వాళ్ళకు కూడా చెప్తారు తరచూ ఫోన్లు గీన్లు గట్రా చేయకండి అని. పైగా నేపాల్లో వీళ్ళున్న సాధారణ మరి పేద కుటుంబం కాబట్టి వీళ్ళకి అవి వాడడం కూడా కొంతమందికి తెలియదు వీడియో కాల్స్.
అవును.
సో ఆ రకంగా వాళ్ళకి తెలియదు అని అనుకోవచ్చు. ఇక ఈ అమ్మాయి ఎవరు అంటే బెంగళూరులో ఒక మాల్లో సేల్స్ గర్ల్గా జాబ్ దిగింది.
హేమంత్ దాస్తో పాటు వచ్చింది. వీళ్ళకు పాప కూడా పుట్టింది. బాగానే ఉన్నారు, 2023 వరకు బాగానే ఉన్నారు. 2023లో ఏం జరిగింది, ఈ అబ్బాయి ఏం చేస్తాడంటే ఒక చిన్న సెల్ ఫోన్ షాప్లో జాబ్, చిన్న ఉద్యోగాలే, 15,000 20,000 15,000 20,000 అంటే ఓ 30 వస్తాయి నెలకి ఇద్దరికి కలిపి. దాంట్లో చిన్న సంసారం ఏదో అలా సాగుతుంది. సో ఈవిడ మాల్లో కదా, ఇక్కడ సేల్స్ గర్ల్, పక్కన వేరే వేరే షాప్స్ అన్నీ ఉంటాయి బేసికలీ. 2023లో వీళ్ళ పక్కన మాల్లో సెలూన్ ఒకటి పడింది. ఆ సెలూన్లోకి హెయిర్ డ్రెస్సర్ అష్రఫ్ అనేవాడు ఎంట్రీ ఇచ్చాడు. ఈమె పక్కనే మాల్లో సేల్స్ గర్ల్. తరచూ ఈమెతో మాట్లాడడం, కలపడం, వీళ్ళిద్దరు నెంబర్లు మార్చుకోవడం, ఇక ఇకలు పక్కపక్కలు సాగుతూ ఉన్నాయి. భర్తకు తెలిసింది విషయం. తెలిసిన తర్వాత ఈమెను పలుసార్లు హెచ్చరించాడు కూడా. ఆమె ఏం చేసింది, ఎంత హెచ్చరించినా సరే వినట్ల మాట. సరే చూశాడు చూశాడు, బాగా గొడవలు అయ్యాయి ఇద్దరికి. నాకు నువ్వొద్దు, నీ కూతురు వద్దు పో నేను చెప్పి నేను ఒంటరిగా ఉంటా అని చెప్పేసి వెళ్ళి ఈవిడ ఇప్పుడు ప్రజెంట్ మనం చెప్పిన అపార్ట్మెంట్లో ఉంటుంది ఒంటరిగా. అక్కడ జాబ్ చేస్తా ఒంటరిగా ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు పోలీసులు వెళ్ళి ఏమయ్యా హేమంత్ దాస్ ఏం జరిగింది అని అడిగితే, లేదండి నేను ఒంటరిగా ఉంటుందామె, నేను కూడా విడిపోయి ఉంటున్నాను, నా బిడ్డతో ఉంటున్నాను, పలానా సేల్స్ గర్ల్గా జాబ్ చేస్తుంది. 2023లో అష్రఫ్ అనే హెయిర్ డ్రెస్సర్ మా ఆవిడకి పరిచయం అయ్యాడు. అప్పటి నుంచి మా ఇద్దరి మధ్య తరచూ గొడవలు అయ్యాయి, తను నన్ను వదిలేసి వెళ్ళిపోయింది అది చెప్పాడు. సరే అష్రఫ్ ఇప్పుడు నువ్వు చెప్పురా ఏం జరిగింది, నిజంగా నాకేం తెలియదండి, మా ఇద్దరి మధ్యలో ఒక ఉండకూడని సంబంధం ఒకటి ఉందనేది మాత్రం వాస్తవం, కానీ ఇప్పుడు ప్రజెంట్ ఆవిడ ఎలా చనిపోయిందో నాకు తెలియదు, నేనైతే చంపలేదు, ఆవిడ ఉద్యోగానికి కూడా రాక కొన్ని రోజులు అవుతుంది అని చెప్తే పోలీసులు ఏం చేశారు, సెప్టెంబర్ 2 నుంచి ఆమె ఫోన్ పనిచేయట్లా, కాబట్టి సెప్టెంబర్ 2నే హత్యకు గురై ఉంటుంది. ఇన్ని రోజులకు తెలిసి వచ్చింది. మగ్గోడు సోకింది బాడీ అంతా, ఏదో కెమికల్ చల్లితే అది అప్పటిదాకా రాలా, ఇప్పుడు దాని ప్రభావం పోయి బయటకు వచ్చింది స్మెల్.
కానీ కెమికల్ చల్లరు కదా.
కెమికలే మొత్తం. ఫ్రిడ్జ్లో పెట్టారు కొన్ని పార్ట్స్, ఫ్రిడ్జ్ నిండా పెట్టిన తర్వాత అమ్మో హత్య ఎలా జరిగిందని తర్వాత మాట్లాడుకుందాం, చాలా భయంకరంగా ఉంది అది. సో ఇప్పుడు బయటకు వచ్చింది. నెక్స్ట్ మళ్ళీ వీళ్ళు దర్యాప్తు ముమ్మరం చేసి అక్కడికి వెళ్తే అసలు ఎవరి ఇల్లు, ఎవరు వచ్చారు అని కనుక్కుంటే ఒడిస్సా భద్రోక్ అక్కడ ఎవడో ముక్తిరంజన్ దాస్ అతని పేరు, అతను కూడా అక్కడ పనిచేసేవాడు సేల్స్ బాయ్ లాగా ఆ మాల్లో.
ఓహో.
సో తను హత్య చేశాడని తెలిసింది. మరి ఇప్పుడు ముక్తిరంజన్ దాస్ని పట్టుకొని కొట్టి ఏరా ఏం చేసావు ఎలా చేసావు అని అడగాలి. అడగడానికి వాడు లేడే, ఊరేసుకు చచ్చాడు.
చేసింది పలానా ఎక్కడో అక్కడ అడవిలో శవం దొరికితే వీడు ముక్తిరంజన్ దాస్ అని వాళ్ళోళ్ళు తెలుసుకొని ఇతను ఎందుకు చనిపోయాడంటే ఏదో అక్కడ హత్య చేసింది వీడే అని తెలిసిపోయింది. ఆ గిల్టీకి చనిపోయాడు. ఇప్పుడు పోలీసులు ఈ కేసుని ఎలా ఛేదించాలి? వాడికి ఈవిడికి ఉన్న సంబంధం ఏంటి? వాడికి ఎందుకు ఆక్రోశం వచ్చింది? ఈమెను ఫస్ట్ ఎలా చంపాడు? చంపిన తర్వాత బాడీ అంతా కెమికల్ ఎలా చల్లాడు? ముక్కలు ముక్కలు ఎలా కోసాడు? కోసి ఫ్రిడ్జ్లో పెట్టాలని వీడికి ఎందుకు అనిపించింది? ఒక ఫ్లాట్ ఫ్రిడ్జ్ మెయింటైన్ చేస్తుంది అంటే ఎంత కాదనుకున్నా తను సంపాదన ఒక 30+ ఉంటాయిగా
ఉండాలిగా, అది బెంగళూరు లాంటి సిటీలో.
బెంగళూరులో. మళ్ళీ మినిమం ఒక 50 చిల్లర ఉంటాయి. కానీ ఇప్పుడు ఇది రాదు.
అవదు అవదు.
నువ్వు మొగుడుతో ఉన్నావు అంటే నీకు 30 వచ్చినా 20 వచ్చినా యాక్సెప్ట్, ఎందుకంటే మొగుడు జీతం కూడా ఉంటుంది కాబట్టి నీ ఇంట్లో ఫ్రిడ్జ్ టీవీ ఉండొచ్చు. పైగా కొత్తగా పెళ్ళైతే అత్తమామలు కూడా పెడతారు కాబట్టి ఇంటి మీకు చాలీ చాలని జీతాలు ఉన్నా ఇంట్లో కొద్ది గొప్ప సరుకులు ఉంటాయి. నువ్వు ఒంటరిగా ఉంటున్నావు, సపరేట్ ఫ్లాట్ తీసుకున్నావు, ఫ్లాట్ అపార్ట్మెంట్లో ఫ్లాట్ తీసుకున్నావు, మినిమం 20కి పైగానే రెంట్ ఉంటుంది ఎంత కాదనుకున్నా బెంగళూరులో.
అవును అవును,
దానికి తోడు నీ ఇంట్లో కొద్ది గొప్ప సరంజామా కూడా ఉంది. సో నీ సంపాదన బాగానే ఉంది. సో నువ్వు అక్కడ సేల్స్ గర్లా లేకపోతే ఇంకేం చేస్తున్నావా, లేకపోతే నీకు ఎవరైనా వాడేమైనా నీకోసం డబ్బులు పెట్టి నిన్ను అక్కడ ఉంచాడా, లేదా అతనికి నువ్వు నచ్చక నిన్ను చంపేశాడా, ఇలాంటి కోణాలన్నింటిలోనూ పోలీసులు వెతుకుతున్నారు. కానీ ఎక్కడ కూడా ఏ ఆధారము దొరకట్లే.
క్లూ దొరకట్లేదు.
Because చంపినోడు లేడు. అడుగుదాము అంటే ఎలా చంపాడు, ఎందుకు చంపాడు అనడానికి రీజన్ లేదు, ఎందుకంటే ఆవిడ కూడా చనిపోయింది. ఇప్పుడు ఆ సేల్స్ గర్ల్స్ వాళ్ళ వీళ్ళ తోటి వాళ్ళని ఆమె ఫోన్లో ఉన్న ఫ్రెండ్స్ని డీటెయిల్స్ అడిగితే ఇప్పుడు బయటపడ్డ స్టోరీ ఏంటి, ఈ అమ్మాయికి ఆ ముక్తి రంజన్ దాస్తో కూడా ఒక రిలేషన్ ఉండింది. వాడేం చేశాడు, వాడు ఒడిస్సా వాడు, ఈమె కావాల్సినంత అమౌంట్ ఇస్తా ఇస్తా ఈమెను పోషిస్తూ ఉన్నాడు. ఈమె లేదు మానే జాబ్ ఎందుకు, నేను చూసుకుంటా కదా నిన్ను, నేను నిన్ను పొత్త నేనే పోషిస్తా, ఉద్యోగం చేసు సద్యోగం చేస్తా, అడుక్కు తినవు, నువ్వు అలా ఇంట్లో ఉండు చాలు. ఈవిడకి అన్నీ కొనిచ్చాడు. కానీ తనేమో అష్రఫ్ని వదలలేక మళ్ళీ ఆ జాబ్ కంటిన్యూ చేసింది. వీడికి తెలిసింది ఈమె నన్ను మోసం చేసింది అని చెప్పేసి అడిగిన వెంటనే కొట్టాడు, చంపేశాడు. చంపిన తర్వాత ఇప్పుడు భయం, ఏం చేయాలి, ఎలా చేయాలి, ముక్కలు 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 ముక్కలుగా కోసేసాడు ఆ భయానికి.
కానీ ఆ కెమికల్ గురించి తెలుసుకున్నాడు అని అంటే కాస్త ప్రీ ప్లాన్డ్గానే ఉన్నాడు.
అమ్మో ప్రీప్లాన్డే, కానీ అలానే సీరియల్ కిల్లర్ కాదు.
అదే.
నెక్స్ట్ చూసి అదంతా కెమికల్ అంతా పోసి ఫ్రిడ్జ్లోనూ పెట్టి మొత్తం అదంతా సెట్ చేసి వచ్చి మరి ఎలా కంపోజ్ అయిందో బాడీ మొత్తానికైతే బయటికి వచ్చి తెలిసింది. తను అనుకున్నాడు ఏంటంటే కెమికల్తోనే బాడీ అలా ఖాళీ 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 అలా గాల్లో కలిసిపోతుంది మొత్తం అలా అనుకున్నాడు తను. ఆ కెమికల్ మొత్తం బాడీని అంతా తినేస్తుంది, అలా గాల్లో కలిసిపోతుంది, తర్వాత ఇంకెవరికి ఏమీ తెలియదు, ఏ ఆధారం ఉండదు అని అనుకున్నాడు.
కానీ దొరికిపోయాడు. అంత ప్లాన్డ్ మళ్ళీ, అంటే క్షణికావేశంలో చేసిన తప్పు ఇది ఓవరాల్గా జరిగింది.
అదే.
కానీ ఈ అమ్మాయి అటు భర్తను ఉండగా ఈ అష్రఫ్కి మోజుపడడం తప్పే, వాడి కోసం భర్తను వదిలేసి మళ్ళీ ఈ అబ్బాయిని తగులుకోవడం కూడా తప్పే.
అదే.
చిన్న పిల్లని వదిలేసి ఒంటరిగా ఉంటుంది అంటే ఏం కావాలో తెలియదు. చిన్న చిన్న ఉద్యోగాలు, మళ్ళీ పెద్దది విరగదీసే లెవెల్ ఉద్యోగాలు కూడా కాదు. కోట్లు కోట్లు వస్తున్నాయా, ఏం పడితే అది చేస్తాం అన్నట్లు కూడా కాదు.
యాక్చువల్గా మనం అంటే ఇంతకుముందు నేను చెప్పినట్టు ఎక్కడో చోట ఆడపిల్లలు అఘాయిత్యాలకు పాల్పడుతూనే ఉన్నారు. ఇలాంటి చిన్న చిన్న తప్పులు కూడా చేస్తున్నారు. చిన్న చిన్న తప్పు అని అనలేంలే, పెద్ద తప్పే.
చిన్న తప్పేమ్మా, ప్రాణం పోయిన తర్వాత ఇంకా తప్పు చిన్నదైతే ఏంటి పెద్దదైతే ఏంటి?
అదే నా చిన్న తప్పు కాదులే, పెద్ద తప్పే. ఎందుకంటే భర్తను విడిచిపెట్టి.
ఇంకా ప్రాణమే పోయిన తర్వాత ఆ తప్పు సైజు కూడా మనకు అనవసరం కదా.
అవును.
మనిషి లేదు కదా, చచ్చినోడు చంపినోడు లేదు, చచ్చిన ఆమె లేదు. ఆమె గురించి ఎవరికైనా తెలుసా అంటే దూరంగా ఉంటున్న భర్తకేం తెలియదు. పాపం చివరికి ఆ మధ్యలో తగులుకున్న అష్రఫ్కి కూడా ఏమీ తెలియదు. ఓవరాల్ ఇలా జరిగిపోయింది.
జాగ్రత్తగా ఉండాలి, మన మైండ్ కంట్రోల్ చేసుకోవాలి.
మళ్ళీ పోనీ ఇక్కడ వాళ్ళు అంటే కాదు, నేపాల్ నుంచి ఇక్కడికి వచ్చారు ఏదో ఎలగబెట్టాలని. పాపం వాళ్ళు ఏమనుకుంటారు, ఏదో ఇక్కడే ఉంటే మేమేదన్నా చూసి చేసేవాళ్ళం కదా.
అదే చేసేవాళ్ళం కదా అనుకుంటా. Yeah, thank you so much.